ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి 3 ఎంపీ సీట్లు వచ్చినా, 4 ఎంపీ సీట్లు వచ్చినా, లేకపోతే 1 వచ్చినా 0 వచ్చినా, ఏం రాకపోయినా 25 ఎంపీ సీట్లు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ అకౌంట్లో ఉన్నట్లే భావించాల్సి ఉంటుంది అన్నది ఓపెన్ సీక్రెటే. ఇంతకుముందు వైసీపీ అయినా ఎన్డీఏకే మద్దతు ఇచ్చుకుంటూ వచ్చారు బయట నుంచి. ఇప్పుడు టీడీపీ అయినా లోపల నుంచి మద్దతు ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ అయినా బయట నుంచే అంశాల వారీగా మద్దతు అంటారు. దాదాపు ప్రతి నిర్ణయానికి కూడా మద్దతు ఇచ్చుకుంటూ వెళ్తారు. ఇది కూడా ఓపెన్ సీక్రెటే. ఇది కూడా ఓపెన్ సీక్రెటే. సో 2019 నుంచి 24 వరకు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో ఏ విధంగా అయితే మెలిగారో, ఎందుకంటే అప్పుడు ఎన్డీఏ లేరుగా. అండ్ 2019లో బీజేపీకి వ్యతిరేకంగానే కదా చంద్రబాబు గారు అంత పెద్దగా ఫైట్ చేసి రకరకాలుగా విన్యాసాలు చేసి ఎన్నికలు ఎదుర్కొన్నారు. ఓడిపోయిన తర్వాత బీజేపీని పల్లెత్తు మాట అనడం కాదు కదా, వాళ్ళు అడిగినా అడగకుండా మద్దతు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉంటుంది. బీజేపీ అడిగినా అడగకపోయినా విడతల వారీగానే మద్దతు ఇచ్చుకుంటూ వెళ్తారు. ఇందులో ఏమీ మళ్ళీ రెండో మాటకి తావుండదు. బట్ డిఫరెన్స్ ఏముంటుంది ఆంధ్రప్రదేశ్లో అంటే, తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, పత్రికలు రాసే కథనాల్లో డిఫరెన్స్ ఉంటుంది. ఆల్రెడీ చూడండి, ఈరోజు పెద్ద పెద్ద హెడ్డింగ్లు, ఢిల్లీ శరణు కోరుతున్న జగన్, స్పీకర్ ఎంపికలో బీజేపీ పెద్దలు అలా అడగగానే ఇలా మద్దతు ఇచ్చేశాడు. టీడీపీ ఎన్డీఏ కూటమిలో ఉన్నా కూడా జగన్ విడతల వారీగా సెంట్రల్లో ఎన్డీఏకి అయితే మద్దతు తీసుకుంటూ పోతూ ఉంటారు. జగన్ భయపడుతున్నాడు, జగన్ కేసులు రకరకాలుగా రాసుకుంటూ వచ్చారు. మరి ఇవే రాతలు 2019 నుంచి 24 వరకు ఏమయ్యాయంటే ఏం సమాధానం ఉండదు. నోటి మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి శరణు కోరలేదా? ఏది వీళ్ళ పత్రికల్లో వీళ్ళ టీవీ ఛానల్లో చూపించమనండి. 19 నుంచి 24 వరకు బీజేపీకో కేంద్ర ప్రభుత్వానికో వ్యతిరేకంగా ఒక్క మాట చంద్రబాబు గారు మాట్లాడారు అని ఇది ఒక్కటి చూపెట్టండి. ఎక్కడ మాట్లాడారు? మరి అప్పుడు చంద్రబాబు సార్ శరణు కోరలేదా? ఢిల్లీకి వెళ్ళి పడిగాపులు కాసి వాళ్ళు కలవకుంటే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసి, మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి కలవకపోతే వెనక్కి వచ్చేసి వాళ్ళు అడిగిన అడగకున్న మద్దతు ఇచ్చేసి వాళ్ళను పొగిడి వాళ్ళను ప్రశంసించి ఆ స్థాయిలో అది పీక్స్, అది పీక్స్. మరి అప్పుడు ఈ హెడ్డింగ్స్ పర్ఫెక్ట్గా సూట్ అయ్యేటివి కదా. సో సెంట్రల్ రాజకీయానికి సంబంధించి 19 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ ఎట్లుందో, 24 నుంచి 29 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ అట్లే ఉంటుంది. ఇది ఫిక్స్, ఇంతకు మించి ఏ మార్పులు ఉండవు.
సెంట్రల్ రాజకీయానికి సంబంధించి. కానీ టీడీపీ పత్రికలు రాసే కథనాలు టీవీ ఛానల్లోనే మార్పులు కనిపిస్తాయి.